హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాల 12 గుంటలు. ఇది మొత్తానికి వచ్చేసి మొత్తం పొలమే అండి, కంప్లీట్ పొలమే. చూడండి, వెనక కడిలు కనబడుతుంది కదా, ఆ కడిలు ఇట్లా ఈ కడిలు వస్తుంది. ఇందులో మూడు మామిడి చెట్లు అయితే వస్తుందండి. ఇగో ఈ చెట్టు, ఇగో ఇది, ఇగో ఇది. ఇది మొత్తం రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దాదాపుగా 300 నుంచి 400 ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుందండి. చూడండి, అది రోడ్ అండి అది. ఇదంతా పొలమే. మనకు మామిడి చెట్టు కూడా పూతలు వచ్చేసినాయి. మామిడికాయలు అయితే బాగా కాస్తాయండి. మొత్తానికి అయితే మొత్తం 2 ఎకరాల 12 గుంటలు ఇది. చూడండి పొలము, ఆ కడిలు ఉన్నాయి కదా, ఆ కడిలు. బావి వచ్చేసి ఇక్కడ ఉందండి బావి. ఇదంతా రోడ్ అండి. ఇదే రోడ్‌కి ఆనుకొని 2 ఎకరాల 12 గుంటలు. మనకు ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు వరకు. వాటర్ అయితే ఫుల్ అండి ఇక్కడ. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి 16 కిలోమీటర్ వస్తుందండి. చూడండి, మనకి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇగో ఇది ల్యాండ్ అంతా. మనకి ఇలా చూడండి, ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ దగ్గర నుంచి ఆ కడిలు కనబడుతుంది చూడండి, ఆ కడిలు. మొత్తం 2 ఎకరాల 12 గుంటలు. ఇగో ఇది బావి అండి ఇది. ఇగో ఇది బావి. ఈ చెట్లు ఉంది కదా, దీని చుట్టూ అన్ని చెట్లు ఉంది. ఇది బావి. చూడండి, కడిలు ఉన్నాయి కదా, ఈ కడిల దగ్గర నుంచి ఇదంతా. ఇది జనగాం జిల్లా నుంచి 16 కిలోమీటర్ వస్తుంది. హుస్నాబాద్ హైవే నుంచి 2 కిలోమీటర్ లోపలికి వస్తుందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. చుట్టూ కడిలు ఉంది చూడండి. ఇంతకుముందు మామిడి చెట్లు చూసాం కదా, ఇలా ఇలా వస్తుందండి. ఇట్లా పోయి ఇదంతా మామిడి చెట్లు ఉన్నాయి. ఇది బావి, ఇదంతా పొలము. ఇట్లా వస్తుందండి.
ఇది హైదరాబాద్ నుంచి అయితే 95 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇది జనగాం డిస్టిక్ నుంచి అయితే 16 కిలోమీటర్ దూరం ఉంది. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ నుంచి మనకు జస్ట్ 300 మీటర్ లోపలికి రావాలండి. డాంబర్ రోడ్ నుంచి 300, కేవలం 300 మీటర్ లోపల రావాలి. అదంతా రోడ్ ఫేసింగ్ ఉంటుందండి మనకు. ఇదంతా రోడ్ ఫేసింగే. ఆ రోడ్ 20 ఫీట్ల రోడ్ ఉందండి. ఆ 20 ఫీట్ల రోడ్కే ఉంటుంది అది. మొత్తం 300 నుంచి 350 ఫీట్లు మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఇది మొత్తం పొలమే, కంప్లీట్ పొలమే. ఇప్పుడే నాటేశారండి, ఒక వారం రోజులు అవుతుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. విలేజ్ జస్ట్ మనకు కనబడుతుంది చూడండి, అది విలేజ్. అది ఇక్కడ ఒక విలేజ్ ఉంది, ఇక్కడ పక్కన ఒక విలేజ్ ఉందండి. రెండు విలేజ్ల మధ్యలో ఉంటుంది. మనకు బీటీ రోడ్ నుంచి అయితే కేవలం ఒక 300 ఫీట్లు లోపలికి రావాలి. హుస్నాబాద్ హైవేకి అయితే మనకు 2 కిలోమీటర్ లోపలికి రావాలండి. బావిలో ఫుల్ వాటరు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది.